కేంద్రపాలిత ప్రాంతమైన యానాంలో మొంథా తుఫాన్ ప్రభావం వల్ల ఏర్పడిన నష్టాన్ని Puducherry ముఖ్యమంత్రి సీఎం రంగస్వామి దృష్టికి తీసుకెళ్లినట్లు Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Malladi Krishna Rao తెలిపారు. యానాం ఓల్డేజ్ హోంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. తుఫాన్ ప్రభావం వల్ల నియోజకవర్గ పరిధిలోని ఆయా ప్రాంతాల్లో ఏర్పడిన నష్టాన్ని వివరించారు. గత 5 రోజుల నుండి తుఫాన్ ప్రభావం వల్ల భారీ వర్షాలతో అన్ని ప్రాంతాల్లో అపారమైన నష్టం ఏర్పడిందని తెలియజేశారు. ప్రతి రేషన్ కార్డుదారునికి 5,000 రూపాయల చొప్పున నష్టపరిహారం ఇవ్వాలని సీఎం రంగస్వామితో పాటు గవర్నర్ కైలాస్నాథ్ను కోరామని తెలిపారు. అదేవిధంగా Puducherry చీఫ్ సెక్రటరీ, వివిధ శాఖల అధికారులకు యానాం నియోజకవర్గంలో తుఫాన్ నష్టాన్ని వివరించినట్లు తెలిపారు. ప్రధానంగా గత 5 రోజుల నుండి కురుస్తున్న భారీ వర్షాలకు రహదారులన్నీ పూర్తిగా దెబ్బతిన్నాయని, రోడ్డు నిర్మాణానికి ప్రత్యేక నిధులను కేటాయించాలని కోరారు. నియోజకవర్గంలో ఏర్పడిన నష్టాన్ని అన్ని వివరాలతో లిఖితపూర్వకంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లినట్లు తెలిపారు. యానాం నియోజకవర్గం తుఫాన్ పరిస్థితి ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తే వెంటనే అధికారులతో కలిసి సహాయక చర్యలను అందించగలిగామని తెలియజేశారు. అలాగే తుఫాన్ సమయంలో అధికారులు అద్భుతంగా తమ సేవలను అందజేశారని అన్నారు. యానం అగ్నిమాపక సిబ్బంది, రెవెన్యూ, మున్సిపాలిటీ, పోలీసులు, అన్ని శాఖల అధికారులు అప్రమత్తంగా ఉంటూ ప్రజలకు అత్యవసర సేవలను అందించడం పట్ల వారిని అభినందించారు. తీర ప్రాంత గ్రామాల్లో ఉన్న ప్రజలకు, పునరావాస కేంద్రాల్లో ఉన్న బాధితులకు యానాం ఓల్డేజ్ హోమ్ ద్వారా ఆహార పదార్థాలు అందిస్తున్నట్లు తెలిపారు. యానాం ఓల్డేజ్ హోమ్ ద్వారా సుమారు 12,000 మందికి భోజనాలు ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. అదేవిధంగా ప్రభుత్వ పరంగా తుఫాన్ బాధితులకు అన్నపూర్ణాలయం ద్వారా పునరావాస కేంద్రాల్లో ఉన్న బాధితులకు ఆహారాన్ని అందిస్తున్నట్లు వెల్లడించారు.
అందరికీ నమస్కారం. గత 5 రోజుల నుంచి యానంలో పనిచేస్తున్న డిపార్ట్మెంట్సు, అలాగే పాండిచ్చేరి నుంచి వచ్చిన అధికారులు, అలాగే వారితో నేను ఎప్పటికప్పుడు ఈ తుఫాను గురించి నాకున్న అనుభవాన్ని, గతంలో నేను ఫేస్ చేసిన తుఫాన్లు అవ్వచ్చు, అలాగే వరదలు అవ్వచ్చు, అలాగే హెవీ రైన్స్ అవ్వచ్చు. దాంతో ఈ యానంలో ఉన్న డిపార్ట్మెంట్స్ని పాండిచ్చేరి నుంచి వచ్చిన అధికారులందరినీ కూడా కోఆర్డినేట్ చేసుకుని చాలా వరకు మరీ ఎక్కువ కంప్లైంట్ లేకుండా ప్రభుత్వం స్పందించే తీరు కానీ, ఎక్కడ ఒక చెట్టు పడిపోయినా, ఎక్కడ ఒక కాంపౌండ్ వాళ్ళు కానీ డ్యామేజ్ అయినా కూడా అరగంట లోపులోనే ఇవన్నీ కూడా క్లియర్ చేయడం జరిగింది. దాంతో పాటుగా Puducherry ప్రభుత్వం నుంచి పాండిచ్చేరి ముఖ్యమంత్రి కానీ, అలాగే PWD minister, chief secretary, revenue secretary cum finance secretary, collector, వీరందరూ కూడా గత 3 రోజులుగా అనేకమైన సార్లు నైట్ రాత్రి 10:30 వరకు కూడా గత 2 రోజులు, ఈరోజు మరలా ఎర్లీ అవర్స్ మన చీఫ్ మినిస్టర్ గారు అయితే ఎర్లీ అవర్స్ 1:30కి మాట్లాడున్నారు. అలాగే ఎర్లీ అవర్స్ మళ్ళీ 5:49 మినిట్స్ కూడా మాట్లాడున్నారు. లక్ష్మీనారాయణ 8 o'clock ఈరోజు మాట్లాడున్నారు. ఇప్పుడు వాళ్ళ మదర్ చనిపోయి ఉన్నది, అప్పుడు కూడా మాట్లాడున్నారు. దీంట్లో ప్రభుత్వం నుంచి నిన్న కూడా చెప్పాను, మీరు ఇమీడియట్గా రిలీఫ్ ఇవ్వాలని చెప్పేసి ఓరల్గా ఫోన్లో చెప్పడం జరిగింది. ఈరోజు 10 గంటలకి సీఎం గారికి, ఎల్జీకి, అలాగే chief secretary, finance secretary cum revenue secretary, collector, PW secretary వీళ్ళందరికీ కూడా, అడ్మినిస్ట్రేటర్ అందరికీ కూడా నేను ఇమ్మీడియట్గా ఈచ్ వన్ రేషన్ కార్డుకి 5,000 రూపాయలు ఇమ్మీడియట్గా ఇమ్మని చెప్పి చెప్పడం, అలాగే రైతుల విషయంలో వారి క్రాప్కి దాన్ని సర్వే చేసి క్రాప్కి ఇచ్చేలాగా చేయడం, అలాగే వెటనరీ డిపార్ట్మెంట్ ద్వారాగా ఆవులకు కానీ, గేదెలకు కానీ, మేకలకు కానీ దానికి కావలసిన 6-7 రోజులు తర్వాత ఇంకా వచ్చే వర్షాలకి వాటికి చాలా ఇబ్బంది అవుతాయి, దానికి కూడా నష్టపరిహారం ఇచ్చే విధంగా చేయమని ఒకటి. దీంట్లో ఈ మధ్యకాలంలో వర్షాలు ఎక్కువ రావడం, అలాగే ఇప్పుడు ఈ వర్షాకాలంతో కూడా యానంలో ఉన్న రోడ్స్ అన్నీ కూడా డ్యామేజ్ అవ్వాయి. దానికి ఒక స్పెషల్ ఫండ్ ఇచ్చి ఇమ్మీడియట్గా తను చేయమని చెప్పేసి సీఎం గారిని, పీడబ్ల్యూ మినిస్టర్ని ఫోన్లోనూ కోరడం జరిగింది. ఇప్పుడు రిటర్న్గా గవర్నర్ గారికి, అలాగే సీఎం గారికి, అలాగే అధికారులందరికీ కూడా, నేను చెప్పిన అధికారులందరికీ కూడా వారి వారికి కాపీస్ అన్నీ కూడా నేను పంపడం జరిగింది. ఇక్కడ జరుగుతున్నవి 3 రోజుల నుంచి ఫొటోసు అండ్ వీడియోసు, ఎక్కడ ఏమేం జరిగింది, ఏ విధంగా నష్టం జరిగింది, ఏ విధంగా ఇప్పుడు వారికి కావలసిన ఒక భోజనాలు అవ్వచ్చు, అలాగే మిగతా ప్రభుత్వం సైడ్ నుంచి చేసే భోజనం అరేంజ్మెంట్స్ అవ్వచ్చు, అలాగే వాళ్ళందరినీ కూడా స్కూల్స్ కానీ షెల్టర్స్లో వాళ్ళు చేస్తున్న పని కావచ్చు. కరెంటు నిన్న మార్నింగ్ నుంచి ఈరోజు మార్నింగ్ 9-10 కల్లా కరెంట్ ఇవ్వడం జరిగింది. మిగతా ఏరియాలో కూడా ఇంకొక అరగంట గంటలో కరెంట్ అంతా కూడా ఇచ్చే విధంగా చేయడం జరిగింది. దీని తర్వాత పర్మనెంట్గా మరలా రోడ్స్ కానీ ఇంకా ఏమైతే డ్యామేజ్ అయ్యో వీరితోటి పాటు కొంతమంది ఇళ్ళ మీద చెట్లు పడిపోవడం, కాంపౌండ్ వాల్స్ పడిపోవడం అన్నీ ఉన్నాయి. అవన్నీ కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ సర్వే చేసిన ప్రకారంగా వారికి ఇచ్చే ఏర్పాట్లు చేయమని చెప్పేసి నేను ఇటు గవర్నర్కి, సీఎంకి, అలాగే chief secretary, revenue secretary and collector and PW secretary వీళ్ళందరికీ కూడా రిటర్న్గా పంపించడం జరిగింది. దీని మీద ఇంకా లేట్ చేయకుండా ఇమీడియట్గా, ఎందుకంటే ఈరోజు రేపు కూడా ఈ విధంగా క్లైమేటు ఈ విధంగా ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. అందుకని ప్రభుత్వం నుంచి కూడా నేను ఈరోజు రేపు చూసి ఇమీడియట్గా దీన్ని కానీ ఇంకా అక్కడి నుంచి ఆ శాంక్షన్స్ రావడం కానీ లేట్ అవుతుందనుకుంటే రేపే ఇమ్మీడియట్గా మళ్ళీ పాండిచ్చేరి బయలుదేరి వెళ్ళే విధంగా నేను చేస్తానని చెప్పేసి మీ ద్వారాగా ప్రజలకి, ఎందుకంటే ఈ వారం రోజుల నుంచే కాకుండా ముఖ్యంగా జూన్ నెలాఖరు నుంచి మనకి మిగతా సంవత్సరాల కంటే ఎక్కువ వర్షాలు పడడం, ఆ విధంగా ఎక్కువ పనికి ప్రతి ఒక్కరికి కూడా నష్టం జరిగింది. మధ్యలో ఆగస్టు 22వ తారీఖున మధ్యలో ఈ పైప్ లైన్ లీకేజ్ అయినప్పుడు అక్కడున్న ఏరియా వారికి, వేటగాళ్ళు కావచ్చు, ఇతర కులస్తులందరికీ కూడా అది ఒక నష్టం జరిగి ఉంది. దానికి ఇంకా ఆంధ్ర గవర్నమెంట్ పూర్తిగా దాని మీద మీటింగ్కి మన ప్రభుత్వాన్ని, అధికారులను కానీ మమ్మల్ని కానీ ఇంకా పిలవలేదు. ఆ ఇబ్బందులతోటి ఆ ఏరియాకి సంబంధించిన వారందరూ కూడా ఉన్నారు. దాన్ని ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఇమ్మీడియట్గా ఫస్ట్ రిలీఫ్ ఇవ్వమని చెప్పేసి మన Puducherry ప్రభుత్వానికి నడుపుతున్న ముఖ్యమంత్రి గారికి, అలాగే గవర్నర్ గారికి, అధికారులందరికీ కూడా తెలియజేయడం జరిగింది. అందుకని ప్రజలు మీరు ఇంకా ఏదో లేట్ లేట్ అన్నది ఉండదు. ఇప్పుడు ఈ నిమిషం వరకు మనం ఏ విధంగా మిమ్మల్ని ఆదుకోవాలి అన్న దాని మీద ఇప్పుడు వరకు ప్రభుత్వం అధికారులు అందరూ కూడా పనిచేశారు. వారందరికీ ముఖ్యంగా యానంలో అన్ని డిపార్ట్మెంట్లకి మరీ మరీ ఫైర్ సర్వీస్ డిపార్ట్మెంట్ను కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఇటు పీడబ్ల్యూడీ డిపార్ట్మెంట్ కానీ, మున్సిపాలిటీ కానీ, రెవెన్యూ కానీ, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానీ, హెల్త్ డిపార్ట్మెంట్ కానీ, ఫిషరీస్ కానీ వీరందరూ కూడా ఎక్సలెంట్గా పనిచేశారు. దాంట్లో మనం ఎక్కడ ఏది చెప్తే కూడా దాంట్లో ఈ భారత ప్రభుత్వం నుంచి వచ్చిన వారు, పోలీసు అందరూ కూడా బాగా పనిచేశారు. చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నా కానీ అంతా కూడా, ఎందుకంటే ఒక భోజనాలు గవర్నమెంటు సరిగా పెట్టలేకపోయారన్న ఒక ఇది మాత్రమే ఉంది. అది అయినా కానీ నిన్న ఓల్డేజ్ హోమ్ ద్వారాగా 6,500 మందికి నిన్న భోజనం పంపించాం. మరలా ఉదయం నుంచి 12,000 మందికి వెజిటబుల్ బిర్యానీ తయారు చేసి పొద్దుట 8 గంటల నుంచే పంపిస్తూ ఉన్నాం. ఇంకో గంట కల్లా ఇక్కడ భోజనం ఇదవుతుంది. అలాగే గవర్నమెంట్ కూడా 2,000 మందికి రైసు, డాల్ కర్రీ కూడా తయారు చేసి వాళ్ళ షెల్టర్లో వచ్చిన వాళ్ళకి వాళ్ళు పంపిస్తూ ఉన్నారు. సాయంత్రానికి మేము దూరంగా అంటే గిరియంపేట, సాగుతున్నారు, దరియాలతపురకి ఇంకా కరెంట్ రాలేదు. ఆ ఏరియాకి ఇటు పరంపేట, అయ్యన్ నగర్ వరకు కూడా సాయంత్రానికి ఇంకొక 10,000 మందికి భోజనం, రైసు కమ్ మళ్ళీ పొటాటా కర్రీ కూడా తయారు చేస్తున్నాం. కరెంట్ ఇక్కడికి వచ్చేసింది కాబట్టి ఈ టౌన్లో ఉన్న వాళ్ళకి ఇవాళ సాయంత్రానికి ఇదవుతుంది. రేపు కూడా మధ్యాహ్నం వరకు కూడా భోజనాలు పంపించడానికి నేను యానం ఓల్డ్ ఏజ్ హోమ్ ద్వారాగా ఒక ఎన్జిఓ సంస్థ ద్వారా కూడా ఈ కార్యక్రమాలన్నా చేస్తున్న విషయాన్ని మీకు ప్రజలకి అందరికి కూడా తెలియజేస్తూ ఉన్నాను.